Hi hello నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే వచ్చేసి ఇంట్లో వీడియో అయితే ఏం పెట్టలేదండి. మామూలుగా షాపింగ్కి అయితే వచ్చాము. షాపింగ్ అంటే ఎక్కడికో వెళ్ళారని అనుకుంటుండ్రేమో, ఎక్కడికి కాదండి. అడ్రస్ అయితే చెప్తాను. అలాగే వచ్చేసి ముందు లెగ్గిన్స్ అయితే తీసుకున్నామని చూశాను. చూస్తే క్వాలిటీ బాగున్నాయి కానీ ఇవి కాకోకుండా నాడాలు వచ్చేటి ఉంటాయి కదా, అవి తీసుకుందాంలే అని చెప్పేసి ఇవైతే ఊరికే చూస్తున్నాను. అవును, మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వచ్చేసి మా ఈరోజు అయితే వచ్చి ఏం చేసుకుందాం అబ్బా అనుకుంటూ వచ్చి ముందు లెగ్గిన్లు తీసుకుందాం అనుకున్నాము. డ్రెస్సులు డ్రెస్ పీసెస్ అయితే ఆన్లైన్లో పెట్టుకున్నాను అనమాట, మీషోలోంచి. అవి తీసుకున్న చాలా రోజులు అవుతుంది, అవి పక్కనే పక్కనే ఉన్నాయి అనమాట. ఇంకా సరేలే ఈరోజు ఇవన్నీ తీసుకుందామని వస్తే అవి ఏందో ఆంగిళ్ళు ఎంత ఏంటో అంటారంట. అవి అయితే లేవక్క, నీకోసం మళ్ళీ సరే ప్యాకెట్ తెప్పిస్తా అప్పుడు తీసుకుందు లెక్క అని చెప్పింది. ఇంకా సరే లెక్క అని చెప్పేసి ఇంక ఇక్కడైతే వరలక్ష్మి వ్రతానికి ఇంకా జాకెట్ పీసులు అయితే ఉన్నాయని చెప్పేసి జాకెట్ పీసులు అయితే తీసుకుంటున్నా. జాకెట్ పీసులు వచ్చి గ్రీన్ కలర్ వచ్చేసి ఒక కట్ట వచ్చి పది వచ్చాయంట. కట్ట అయితే ఇంకా సెరీ ఐదు తీసుకున్నాం, నేను మా తమ్ముని భార్య సెరీ ఐదు ఐదు తీసుకున్నాం అనమాట. ఇంకా ఐదు ఐదు తీసుకుంటే మళ్ళీ ఇంట్లో ఐదు మందికి ముత్తైదులకి ఇచ్చినా మళ్ళీ ఇంట్లో ఒకటి కావాలి కదా అని చెప్పేసి మళ్ళీ ఇది చెరొకటి రెడ్ అయితే తీసుకున్నాము. ఇట్లా గ్రీన్ కలర్ ఇస్తే చాలా మంచిది అని అనుకొని మేము అనుకొని తీసుకున్నాము. ఇంకా మొత్తానికి అయితే ఇద్దరం ఎంచుకుంటున్నాం అన్నమాట. నువ్వు ఐదు తీసుకో నేను ఐదు తీసుకుంటా అని ఆ పాప అయితే ఎంచుతుంది, ఎన్ని వచ్చాయా సరిపోతాయా లేదా వదినా అని ఎంచుకుంటుంది. ఇంకా సరేలే నువ్వు ఎంచుమా నేను వీడియో తీసుకుంటా అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. మొత్తానికి వచ్చేసి పది వచ్చాయి అన్నమాట. పది వచ్చి ఇంకా సరే ఐదు తీసుకోవాలి. ఇంకా దాంట్లో వచ్చేసి రెడ్ అయితే చెరొకటి తీసుకుందామని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా సరేలే ఈ జాకెట్లు అన్నీ ఇంకా ఏమన్నా కలర్లు ఉన్నాయా ఈ కలర్లే అంటే వచ్చేసి లేదు, పసుపు ఎరుపు ఇస్తే మంచిది, ఇంకా ఉంటే మన పసుపు కలర్ ఉంటే చూద్దామని చూస్తుంటే ఇంకా పసుపు కలర్ అయితే అస్సలు లేవండి. ఊరికే ఈ గ్రీను ఇదే ఎరుపే ఉన్నాయి, పసుపు కలర్ అయితే అస్సలు లేదనమాట. ఇంకా సరేలే ఇవి రెండు ఇచ్చేయక సరే ఇద్దరం ఆర్ఆర్ తీసుకుంటాంలే అని చెప్పేసి ఆర్ఆర్ అయితే తీసుకున్నాము. ఆర్ఆర్ తీసుకొని ఒక కట్ట అన్నమాట ఈ పక్కన పెట్టేశాము. ఈ పక్కన పెట్టేసి ఆ లెగ్గిన్ అయితే వెనక్కి ఇచ్చేసాను, ఇంకా వద్దులే అని చెప్పి ఇంక ఇక్కడైతే గాజులు అక్క నేను వీడియో తీసుకుంటాను అక్క అంటే తీసుకోక్క అని చెప్పింది అక్క అయితే. సరేలే అని ఇంకా గాజులు అయితే తీసుకుంటున్నాను అండి. ఇక ఇవి వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చేసి రెండు డజన్లు అయితే తీసుకున్నాం, అంటే చెరొక డజన్ తీసుకున్నాం. రెడ్ వచ్చేసి మూడు డజన్లు అయితే తీసుకున్నాము ఇద్దరం. కొద్దిగా పెద్ద సైజు తీసుకున్నాం, ఎందుకంటే మనకు నాకైతే టూ టూ సరిపోతాయండి. ఇంకా మా పాపకి అయితే మా తమ్ముని భార్యకి అయితే టూ ఫోర్ అయితే మచ్చుగా సరిపోతాయి. ఇంకా ఎవరన్నా ఇచ్చేటప్పుడు కొద్దిగా పెద్ద సైజు తీసుకుంటేనే మేలులే అని ఇద్దరం డిస్కషన్ చేసుకుంటా మాట్లాడుకుంటున్నాము. ఒకరో పెద్ద సైజు తీసుకుంటే ఒకరో ఎవరైనా కూడా పెద్ద చేయి ఉంటే మటుకు అట్ట ఫ్రీగా ఎక్కేస్తాయి కదా, పగిలిపోకుండా ఫ్రీగా ఎక్కియాలని చెప్పేసి ఆలోచన చేసి తెగ ఆలోచన చేసామన్నమాట. ఏది వేస్ట్ చేయకోకుండా తీసుకోవాలని చెప్పి అట్లా ఆలోచన చేసి తీసుకుంటున్నాము. ఇంకా మొత్తానికి అది ఇది ఏం లేదని చెప్పేసి టూ సిక్స్ అంట ఆ సైజ్ అయితే తీసుకునింది. ఇంకా తీసుకున్నాం కదా, ఇద్దరికి సరిపోతాయి, ఎవరికైనా కూడా ఎక్కువ పగిలిపోకుండా నీట్గా వేయొచ్చు, అసలు ఒక గాజు కూడా అట్లా పగిలిపోవద్దు వదినా అంటే ఇంకా సరేలే అని చెప్పేసి అన్నీ ఆమె అయితే ప్యాకింగ్ చేస్తుంది అక్క అయితే. అన్నీ ప్యాకింగ్ చేస్తుంటే ఇంక నేను అలా ఫోటోలు తీసుకుంటా అలా చూసుకుంటూ కూర్చున్నాను. ఇంకా అక్క అక్కడ అన్ని గాజులు ఎంచి పెడుతుంది, ఇంకా డజన్లు డజన్ అని చెప్పేసి తీస్తుంది. అవును, మీరేం షాపింగ్ చేశారు ఈ వరలక్ష్మి వ్రతానికి, ఏమేం షాపింగ్ చేశారు అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నా షాపింగ్ అయితే ఇదే అబ్బా, ఈరోజు ఇంక వచ్చాను కదా పనిలో పనిలే అని ఇవన్నీ అవసరం ఉండేటన్నీ తీసుకున్నాను. ఇక్కడే అక్క దగ్గర బాగా సింపుల్గా అన్నీ చిక్కుతాయి అన్నమాట, చాలా తక్కువ బడ్జెట్లోనే చిక్కుతాయండి. వచ్చేసి ముత్తు బజార్ అనమాట. ముత్తు బజార్లో లాస్ట్ హౌస్ అన్నమాట. అక్కడ ప్రతి ఒక్కటి లైనింగులు ప్రతి ఒక్కటి చిక్కుతాయి, చాలా తక్కువ రేటుకు చిక్కుతాయి. దారపు చైన్లు, పాల్సులు, లైనింగ్లు ఏ వస్తువైనా సింపుల్గా తక్కువ ధరకు మంచిగా చిక్కుతాయి అన్నమాట. ఎవరైనా ఇక్కడ దగ్గరలో ఉండేటోళ్ళు చూడండి ఒకసారి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నా. అలాగే వచ్చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇవన్నీ నైటీ పీసులు ఉన్నాయి, నుంచి వచ్చేసి లైనింగులు ఉన్నాయి. ఇక్కడ శారీస్ అయినా చాలా ఉండేవి, ఇవన్నీ అయిపోయినాయి అన్నమాట. నేను అయిపోయాక వీడియో తీశాను. అక్క అయితే రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి కొత్త స్టాక్ అయితే తీసుకొని వస్తుంది ఎప్పుడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.